ఫిల్మ్ ఇండస్ట్రీకే కాదు, పొలిటికల్ ఇండస్ట్రీకి కూడా పెద్దగా పరిచయం అవసరం లేని పేరు బండ్ల గణేష్. ఒక మంచి కమెడియన్, అలాగే మంచి వక్త. Pawan కళ్యాణ్ భక్తుడే కాదు, Chandrababu నాయుడు గారికి కూడా ఆయన వీరభక్తుడు. ఇప్పుడు ప్రస్తుతం నేను చూపిస్తున్న ఫోటో, నా వెనక్కి కనిపిస్తున్న ఫోటో చూస్తూ ఉంటే Chandrababu నాయుడు గారిని ఎంతో ఆత్మీయంగా ఆలింగనం చేసుకున్నారు. ఎంతో సంతోషం, ఎంతో కృతజ్ఞతాభావం ఆయన కళ్ళల్లో చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఏదైనా వేదిక మీద ఒక మైక్ ఇచ్చి Pawan కళ్యాణ్ గురించి మాట్లాడండి అని చెప్పే లోపు ఆయన మాట్లాడడం మొదలు పెట్టేస్తారు. ఎక్కడ నాన్ స్టాప్గా ప్రాసలు పంచలుతో కూడిన ఒక అతిపెద్ద ఉపన్యాసం అయితే Pawan కళ్యాణ్ గురించి ఆయన్ని వర్ణిస్తూ, ఆయన్ని కీర్తిస్తూ, ఆయన్ని ఆరాధిస్తూ ఏ ప్రసంగం చేసే ఏకైక వ్యక్తి బండ్ల గణేష్. అలాగే Chandrababu గారి విషయంలో కూడా తాజాగా ఆయన మాట్లాడారు. ఎప్పటి నుంచో పరిష్కారం కాని సమస్య, ఏడేళ్లుగా పరిష్కారం కాని ఒక సమస్యను Chandrababu గారిని కలుసుకున్న తర్వాత ఇమీడియట్గా అది సాల్వ్ చేసి పెట్టారు అంటూ ఆయన మాట్లాడే నేపథ్యంలో తాజాగా ఆయన కూడా ఎనలేని భక్తి Chandrababu నాయుడు గారు అంటే బండ్ల గణేష్కి. తాజాగా ఆయన కలిసిన ఆయన కలిసి ఆలింగనం చేసుకుని దిగిన ఈ ఫోటో అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ పిక్గా మారింది. ఓకే, ఆయన ఏం చేసి పెట్టారు ముఖ్యమంత్రి స్థానంలో, ఆయనకి ఏం చేసి పెట్టారు అనేది ఒకటి. అలాగే ఆయన పౌల్ట్రీ పరిశ్రమ అప్పట్లో చూసుకుంటే కరోనా సమయంలో కూడా అప్పుడు అందరూ గుడ్లు తినడం మానేశారు. కోళ్ల వల్ల వైరస్ వస్తుంది, బర్డ్ ఫ్లూ వైరస్ అది ఇది అంటే అప్పుడు అప్పట్లో ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ ఒక ప్రకటన చేశారు. గుడ్లు తినండి బాబు, ఓపిక ఇది ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది గుడ్లు తింటే, చికెన్ తినండి, చికెన్ తింటే ఇమ్యూనిటీ పవర్ పెరుగుద్ది అనగానే తర్వాత ఈయన ఇమీడియట్గా మీడియా ముందుకు వచ్చి కృతజ్ఞత చెప్పారు ఈయనకి, అప్పుడు ముఖ్యమంత్రి కేసీఆర్కి. ఎందుకంటే ఇది అతిపెద్ద పౌల్ట్రీ పరిశ్రమ తెలంగాణ ఆంధ్రాల్లో, అంటే ఆయన వ్యాపారానికి ఎంతో ఉపయోగపడింది ఆ ప్రకటన ఇది. అలాగే ఇప్పుడు కూడా ఆ కృతజ్ఞత, ఆ ఆనంద బాష్పాలు అయితే ఆయన కళ్ళల్లో స్పష్టంగా కనిపిస్తున్నాయి. మొత్తానికి Chandrababu నాయుడు గారిని కలిశారు. కలిసి మరి ఆయన సమస్య పరిష్కారమైన నేపథ్యంలో కృతజ్ఞతలు తెలిపారేమో. ఈ ఈ పిక్ అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది.